ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి కొత్తపేట సోమాజిగూడ మరియు ఖమ్మంలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ వరంగల్ ఈ రోజు నేను హనుమకొండలో ఉన్న బట్టుపల్లి ఏరియాలో ఉన్నానండి అయితే మనం ఒక కాలేజ్ దగ్గరకు వచ్చాము సిగ్మా జూనియర్ కాలేజ్ అయితే గత కొద్ది రోజులుగా కొన్ని ఇన్సిడెంట్స్ అయితే రిపీటెడ్ గా జరుగుతున్నాయి వరంగల్ ఉమ్మడి జిల్లాలో అని చెప్పాలి కొన్ని సూసైడ్స్ కేసెస్ అయితే విన్న తర్వాతనే ఇప్పుడు ఈ కొద్ది రోజులలో ఇప్పుడైతే చాలా కేసెస్ అసలు ఎందుకు చనిపోతున్నారో అర్థం కాకుండా జూనియర్ లో ఇలాంటి మరణాలను అయితే వింటున్నాము మరణ వార్తల్ని వింటున్నాము ఇప్పుడు కూడా సిగ్మా జూనియర్ కాలేజ్ లో మనం ఉన్నాము అయితే ఒక బాలుడండి బుర్రా రామచంద్ర అబ్బాయి పేరు అబ్బాయి ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడంట మరి అనారోగ్యం అని అయితే ఇక్కడ వాళ్ళు అంటున్నారు అసలు కారణాలు తెలియాల్సి ఉంది అస్వస్థకు గురేయితే చనిపోయాడని అయితే వాపోతున్నారు వాళ్ళ కుటుంబీకులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ అసలు ఏం జరిగింది అసలు ఎందుకు అంత సడన్ గా అబ్బాయికి ఏం జ్వరం వచ్చిందా మరి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు గా చనిపోవాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అనేది అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు మనం సిగ్మా జూనియర్ కాలేజ్ బ్లాక్ లో ఉన్నామండి ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా కిందకి వస్తుందండి వీళ్ళకి ఇక్కడే అబ్బాయి చదువుకుంటూ హాస్టల్లో ఉంటూ చదువుతున్నాడు మరి ఈ ఫుడ్ విషయంలో వచ్చిందా లేదంటే అనారోగ్యం దేనికి వచ్చింది ఈ కారణాలు అయితే తెలియాల్సి ఉంది కానీ ఇప్పటికీ మనం ఇక్కడికి చేరుకున్నాము ఇప్పటి వరకు అయితే ఎవరు కూడా మనకి ఇక్కడికి సంబంధించిన వాళ్ళు కానీ అధికారులు కానీ ఈ కాలేజ్ కి సంబంధించిన యూనియన్ వాళ్ళు కానీ ఎవరు కూడా మనం అప్రోచ్ అవ్వలేదు ఇంకా విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏదైనా దీని కారణాలు అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా పేరెంట్స్ అయితే ఇప్పటివరకు ధర్నా చేసి ఇప్పుడే వెళ్ళారని అంటున్నారు ఇక్కడ వాళ్ళైతే వారిని కూడా కలిసే ప్రయత్నం అయితే చేద్దాం ఈ ఇన్సిడెంట్ గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి మనకు అసలు ఆ అబ్బాయి ఎందుకు చనిపోయినాడు ఏంటి కారణాలు అనేది ఇక్కడ మనకి వార్డెన్ గా పనిచేసే ఒకతను ఉన్నాడు ఆయన అడుగు తెలుసుకుందాం మీ పేరండి సురేష్ సురేష్ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి ఉన్నారు మొత్తం కూడా జూనియర్ కాలేజ్ బ్లాక్ లోనే ఉంటుందా అకామిడేషన్ అంతా వాళ్ళకి ఇక్కడ ఫుడ్ అంతా కూడా మీరే ప్రొవైడ్ చేస్తారు కదా ఇదే బ్లాక్ లో అబ్బాయికి ఏం జరిగింది అసలు అబ్బాయికి ఏం జరిగింది హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూ అంటే అంటే మన ఫిట్స్ టైప్ అర్థం కాలేదు ఫిట్స్ టైప్ వచ్చింది ఫిట్స్ టైప్ ఎప్పుడు ఏ టైం కి వచ్చింది మార్నింగ్

స్టడీ అవర్ ఫోర్ థర్టీకి ఉంటుందా డైలీ ఫైవ్ ఓ క్లాక్ స్టడీ అవర్ అంటే అప్పుడు నైట్ కొద్దిగా సిక్ ఉండే అందుకే ఒకసారి చూసానికి వెళ్ళాను నైట్ సిక్ ఉంది ఆ అబ్బాయికి సిక్ ఉంది ఏంటి ప్రాబ్లం ఏంటి నైట్ ఫీవర్ వచ్చింది ఫీవర్ వచ్చి వామిటింగ్ చేసుకుంది దాని వల్ల మెడిసిన్ ఇప్పించిన డాక్టర్ తోటి నార్మల్ గా ఫీవర్ ఉన్న అబ్బాయిలు గానీ ఎవరైనా కూడా బాగాలేకపోతే హెల్త్ మీకు ఏమైనా హెల్త్ రూమ్ ఉంటుందా అట్లా ఉంటుంది సిక్ రూమ్ సిక్ రూమ్ లోనే పడుకోబెట్టాలి కదా అబ్బాయిని అంటే నైట్ కదా అట్లా నైట్ ఫర్ ఫ్రెండ్స్ తోటి ఉంటారు అన్నట్టు అంటే డే లో క్లాస్ జరిగే టైమ్ లో సిక్స్ రూమ్ నైట్ వాళ్ళ ఫ్రెండ్స్ తో ఉంటారు ఎంత మంది ఉంటారు రూమ్ లో ఫిఫ్టీ ఉంటారు ఫిఫ్టీ ఫైవ్ జీరో ఈ అబ్బాయికి ఒక్కడికి బాగాలేదు ఫోర్ థర్టీకి మీరు వెళ్ళి లేపారు కానీ అప్పటికే అతనికి ఫిట్స్ స్టార్ట్ అయిపోయిందా ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ నేను నేను లేపినప్పుడు మాట్లాడాడు నాకు కొద్ది శ్వాస వస్తుంది అన్న చేయలే ఇట్లా గుంజుకోపోదని చెప్పాడు అంతలో మేము చేసి సార్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళాను ఎవరెవరు వెళ్ళారు హాస్పిటల్ తెలిసిన సార్ వాళ్ళు ఇంచారు ప్రిన్సిపల్ సార్ ఇట్లా వచ్చారు వచ్చారు కలిసి తీసుకెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏమని చెప్పారు మరి హాస్పిటల్ వాళ్ళు ట్రీట్మెంట్ చేసిండ్రు నేను ఇటు వచ్చేసి ఆడ కాలే హాస్పిటల్ నేను ఇటు వచ్చేసిన హాస్పిటల్ నేను వచ్చేసి కూడా తెలియదు థ్యాంక్ యూ మీరు హాస్పిటల్ లో ఉన్నప్పుడు ఉన్నారు కదా మీరు ఇక్కడ అకౌంటెంట్ ఏం చెప్పారు హాస్పిటల్ లో జాయిన్ చేశాక మీరు ఎంజిఎం తీసుకువెళ్ళండి ఒక ఆంబులెన్స్ మాట్లాడుకొని మేము ఎంజిఎం తీసుకుపోయాము తీసుకు వెంట చెక్ చేశారు ఆల్రెడీ ప్రాణం వేయింది సార్ అని చెప్పారు అంటే రోహిణిలో ఆల్రెడీ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్స్ అయితే జరుగుతుంటాయి వాళ్ళు ఎందుకు మరి కి ప్రిఫర్ చేశారు వాళ్ళు ఆల్రెడీ చెగ్గేశారు ప్రాణం పోయి చెగ్గేసి అని చెప్పారు ప్రాణం పోయిందని చెప్పి వాళ్ళు చెగ్గేసుకున్నారు ఒకవేళ వాళ్ళకి రిస్క్ అని చెప్పి ఎంజిఎం కి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేశారు మీరు అప్పుడు పేరెంట్స్ కి చెప్పారా మరి ఇట్లా చెప్పాము రోహిణి హాస్పిటల్ నుంచి మేము ఎంజిఎం కి వచ్చాము ఎంజిఎం కి రాండి సార్ మేము చెప్పాము పేరెంట్ కి అయితే నిన్నటి నుంచి బాగాలేదు అని అయితే వాడని చెప్తున్నారు కదా మరి నిన్ననే ఇంటిమేట్ చేశారా మరి పేరెంట్స్ అది సార్ వాళ్ళు చూసుకున్నారు మీకు ఇన్ఫర్మేషన్ లేదు లేదు మేము ఓన్లీ మార్నింగ్ నుంచి చూసుకున్నాం రైట్ చెప్పే చెప్పేదాని ప్రకారం అండి నిన్న సాయంత్రం మా అబ్బాయికి బాగాలేదని అంటున్నారు నిన్న సాయంత్రం బాగాలేనప్పటి నుంచి కూడా సిక్ రూమ్ లో ఉన్నాడు నిన్న రాత్రి మాత్రం ఆయన రూమ్ లో పడుకున్నారు వేరే స్టూడెంట్స్ తోని ఫిఫ్టీ మెంబర్స్ తోని ఆ సిక్ రూమ్ నుంచి ఆయనకు షిఫ్ట్ అయిన తర్వాత తెల్లవారుజామున జ్వరం వచ్చింది ఆ జ్వరం కాస్త బాగా సివిరియర్ అయిపోవడంతో ఇక్కడ ఉన్న వాళ్ళతో సాయంతో రోహిణి హాస్పిటల్ కి అయితే తరలించారు కానీ రోహిణి హాస్పిటల్లో ఎమర్జెన్సీ వల్ల ఆయన క్రిటికల్ గా ఉన్నాడనే తెలిసే కి తరలించారని వీళ్ళు అంటున్నారు అయితే నిన్నటి నుంచి పేరెంట్స్ కి ఇంటిమేషన్ ఇచ్చారా ఇవ్వలేదా అనేది కూడా తెలియనట్టుగానే మాట్లాడారు వార్డెన్ గానీ అకౌంటెంట్ గారి ఇంకా మిగతా విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దీని వెనక కారణం అయితే ఇది రిపీటెడ్ గా జరుగుతున్నాయి మరి జూనియర్ కాలేజీ లో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇలాంటివి కాకుండా అయితే జాగ్రత్త పడాలి పేరెంట్స్ కైతే ఇంటిమేట్ చేయాలని అయితే మనం కూడా ఈ ప్రయత్నం ఇక్కడ దాకా వచ్చి షూట్ చేయడం జరుగుతుంది దీని గురించి ఇంకా వివరాలు అయితే తెలుసుకుందాం ఈ దుర్ఘటన గురించి సంఘీభావం వ్యక్తం చేసడానికి ఇక్కడికి విద్యార్థి సంఘాల అధ్యక్షులు అయితే వచ్చారు వాళ్ళతో ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం సార్ చెప్పండి ఇవాళ ప్రైవేట్ జూనియర్ కాలేజీల నిర్లక్ష్యం వల్లనే విద్యార్థులు మరణాల ఉన్నారు ఇవాళ వీళ్ళు జైన్ అవేటప్పుడు విద్యార్థుల దగ్గర నుంచి లక్షలాది రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు వీళ్ళకి కావాల్సింది ఫీజులే తప్పితే విద్యార్థుల ప్రాణాలు మాత్రం అవసరం లేదు ఇవాళ విద్యార్థికి గత రెండు రోజుల నుంచి వెళ్ళి అనారోగ్యం గురవుతూ ఉంటే ఏం చేస్తున్నారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఎందుకంటున్నాం అంటే విద్యార్థి అనారోగ్యానికి గురవుతూ ఉంటే వీళ్ళ దగ్గర ముందే కాషన్ డిపాజిట్ చేసుకుంటారు ఆరోగ్యానికి సంబంధించి వీళ్ళకి ఎలాంటి ఆరోగ్యానికి అనారోగ్యం అయినప్పటికీ వాళ్ళకు ఆ డబ్బులు అందించడం కోసం విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వెళ్ళి ముందుగానే ఫీజులు వసూలు చేస్తారు ఆ ఫీజులు వసూలు చేసి విద్యార్థికి జనం వస్తే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఆర్ఎంపి దగ్గర తీసుకెళ్లి చేతులు దులుపుకోవడం వల్లనే ఇవాళ విద్యార్థి చనిపోయినా చెప్పి మేము భావిస్తున్నాం ఎందుకంటే ఇవాళ లక్షలాది రూపాయలు ఫీజులు కావాలి తల్లిదండ్రులు కట్టేటువంటి ఫీజులు కావాలి తప్పితే విద్యార్థుల ప్రాణాలు అంటే మీకు ఎందుకు లెక్కలేదు అని చెప్పి మేము అడుగుతున్నాం ఎందుకంటే ఇవాళ ప్రైవేట్ కాలేజీలు ఇష్టానుసారంగా వివరిస్తూ ఉన్నారు కేవలం వాళ్ళు చదువు పేరుతో లక్షలాది రూపాయలు తల్లిదండ్రులను దోసుకుంటున్నారు వాళ్ళ ప్రాణాలను తీస్తూ ఉన్నారు ఇవాళ ఆ కాలేజీలో చనిపోయినటువంటి విద్యార్థులు విద్యార్థుల మరణాలు కాదు ఇవల్ ప్రైవేట్ యజమాను లొక్క హత్యలుగానే మేము భావిస్తున్నాం కాబట్టి విద్యార్థి మృతికి కారణమైనటువంటి సిగ్మా యజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం గతంలో చూసుకున్నట్టు అనేక కాలేజీలలో ఇలాంటి ఇన్సిడెంట్స్ అయితే రిపీటెడ్ గా జరుగుతున్నాయి ఈ రెండు నెలల్లో అసలు అస్వస్థత అంటున్నారు చనిపోయి ఉంటున్నారు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు హాస్టల్స్ లలో ఇలాంటివి జరగడము అసలు వీటికి మరి పరిష్కారం ఏంటంటారు వాస్తవంగా ప్రధానంగా ఏంటంటే వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి వీటి మీద ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడం వల్లనే ప్రైవేట్ యజమానులు రెచ్చిపోతా ఉన్నారు అదేవిధంగా ఏంటంటే దీనికి వీళ్ళని కట్టడి చేస్తే ప్రైవేటు యజమాన్యులను కట్టడి చేస్తేనే యొక్క మరణాలు అనేటువంటి ఆగిపోతాయి వీళ్ళకి ఎలాంటి నియమ నిబంధనలు పాటించకపోవడం ప్రభుత్వం ఇచ్చేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ వీళ్ళు అమలు చేయకపోవడం ఇవాళ వాళ్ళ ఇష్టానుసారంగా వివరించడం వల్ల ఏంటంటే విద్యార్థుల ఆరోగ్యాల పట్ల వీళ్ళు కాన్సన్ అంటే దృష్టి పెట్టకపోవడం వల్ల విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం అంటే వీళ్ళకి ఏం కావాలంటే ర్యాంకుల పేరుతోని అంటే విద్యార్థులకు మానసికంగా వేధించడం మీరు ర్యాంకులు తీసుకురా వాళ్ళ మీద ఒక ఒత్తిడి చేసుకోవడం వల్ల వాళ్ళు ఆ ఒత్తిడి భరించలేకపోతే ఆత్మహత్యలు చేసుకుంటారు సైకాలజిస్ట్ తో మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్లతో అవగాహన సాల్సి నిర్వహించాలి వాళ్ళకు కూడా ఒక మనోస్థైర్యాన్ని పెంపొందిస్తేనే విద్యాలకు ఆత్మహత్యలు అవుతాయని అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం చెప్పండి యాజమాన్యంతో ప్రశ్నించిన మాటల ప్రకారం చూసుకున్నట్టయితే వాళ్ళకి ఒక క్లారిటీ లేదని అర్థమవుతుంది వార్డెన్ కానీ అకౌంటెంట్ కానీ అక్కడ దాకా వెళ్ళారు బట్ రోహిణి నుంచి తరలించారు అప్పటికే చనిపోయి ఉన్నారని ఒక మాట అంటున్నారు చనిపోలేదు అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు దీని రీజన్స్ ఎలా ముఖ్యంగా రాష్ట్రంలో ఇటు జిల్లాలో విద్యార్థుల మరణాలకు ముఖ్యంగా కారణం ఎవరంటే ఏదైతే మరి కమిషనర్ శృతి ఉన్నటువంటి డిఐఓ గోపాల్ గారు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే వీటి మీద ఎప్పుడైనా పర్యవేక్షణ చేసిన సందర్భాలు ఒక్కటి కూడా లేదు పిల్లలు పుట్టగొడుగులాగా చనిపోతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కమిషనర్ శృతి ఓజ ఏం చేస్తా ఉన్నాయి అసలు ఏ కళాశాలకు నియమ నిబంధనల ప్రకారం ఎక్కడ ఏమైతే ఉన్నాయా ఇక్కడ ఒక డాక్టర్ ఉండాలి డాక్టర్ ఈ రోజు వారానికి ఒకసారి చెకప్ చేయించాలి చెకప్ చేయించినప్పుడు వాళ్ళ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఫుడ్ మెయింటెనెన్స్ కావచ్చు వాళ్ళకు ఆట స్థలాలు రోజు ఆడుకోవాలి స్వెట్ అంటే స్వెట్ తో రావాలి రోజు ఈ రాక ఎటువంటిది లేదు ఒక చదువు మాత్రమే చదువు మాత్రమే బేసి చేసుకొని ఇలాంటి కళాశాలలో చేర్పించడం ఇటు కళాశాలలో చేర్పించినప్పుడు మేనేజ్మెంట్ ఖచ్చితంగా ఇంటికాడ మేము కేర్ తీసుకోలేమని చెప్పే కదా ఇక్కడ వీళ్ళని హాస్టల్లో చేర్పించింది ఇలాంటప్పుడు వీళ్ళే కేర్ తీసుకోకపోతే అంటే వీళ్ళకి భయం ఉన్నట్ట వీళ్ళకి భయం లేదంటే కారణం ఎవరు కమిషనర్ గారు కావచ్చు కదా ఇప్పటికా విద్యాశాఖ మంత్రి ఉన్నరా విద్యాశాఖ మంత్రి లేనప్పుడు ఎక్కడన్నా కూడా విద్యాశాఖ ఇటు జూనియర్ కళాశాల ఇటు యూనివర్సిటీ కావచ్చు అది పాఠశాల కావచ్చు సమక్షాలు విద్యార్థుల పైన జరిపిన సందర్భమే తెలంగాణ రాష్ట్ర కోసం పోరాడింది మాత్రం విద్యార్థులు కానీ విద్యార్థుల బతుకుల గురించి కావచ్చు ఉపాధుల కోసం కావచ్చు ఎక్కడ కూడా ప్రశ్నించలేదు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు ఈ నిర్లక్ష్యం కారణంగా ఇలాంటి ప్రైవేట్ జూనియర్ కళాశాలలో విద్యార్థుల జ్వరాలతోటి కావచ్చు ఇంకా వేరే వేరే అనేకమైనటువంటి బాధలతోటి చనిపోతూ ఉన్నారు ఈ చనిపోతే ఏ ఒక్క కమిటన్ వేసిందా శాఖ కమిటీ వేసింది ఆకునేర్ మురళి గారు కావచ్చు ఇంకేమైనా కావచ్చు ఏ రిపోర్ట్ చూస్తున్నారు ఏ బేసిస్ లో హాస్టల్ పర్మిషన్ ఉన్నాయి చనిపోతారు కాంప్రమైజ్ అయితే పేరెంట్ కూడా ఉండండి చనిపోతారు కాంప్రమైజ్ అయితే ఐదు లక్షలు పది లక్షలు తీసుకొని పోతారు ఏ ఒక్కరన్నా కానీ కేసులు పెట్టినండి మేనేజ్మెంట్ల మీద కేసులు పెట్టిన సందర్భాలు లేవు హాస్టళ్లకు ఈ దేశంలో ఎక్కడ కూడా పర్మిషన్ లేదు ఈ దేశంలో రూల్ ఆఫ్ రెగ్యులేషన్ ప్రకారం హాస్టల్ పర్మిషన్ లేదు హాస్టల్ రూల్ ఆఫ్ రెగ్యులేషన్ కాదు ఏదో చట్టపరకమైనటువంటి మాదక ద్రవ్యాల మీద మరి ఇది రూలు ఇది చట్ట విరుద్ధం అని చెప్పేసి టాస్క్ ఫోర్స్ కావచ్చు పని పనిచేస్తాయి వీళ్ళ మీద ఎందుకు పనిచేయాలండి వీళ్ళ మీద విద్యార్థుల చదువు విద్య అనేది భవిష్యత్తు విద్య ఏదైనా తనకు తాను ఉపాధి చదువుకొని ఉపాధి చేసుకోవాల్సిన సందర్భంలో అసలైన ఈ దేశ పురోగతి విద్యార్థుల పైన ఉంటే విద్యార్థుల గురించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు కాబట్టి ఈ మరణాలకు ముఖ్య కారణము ఏదైతే ఈ కమిషన్ శృతి కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి గోపాల్ కావచ్చు ఈ ఈ ఒక్క చదువుతోటైనా కానీ వీళ్ళందరూ కదిలి అన్ని కళాశాల రాష్ట్ర శ్రీ చంద్ర కావచ్చు నారాయణలో కావచ్చు మిగతా అన్ని కళాశాలల మీద ఒక కమిటీ వేసి కమిటీ మీద విద్యార్థులకు ప్రికాషన్స్ కావచ్చు ఏ రకంగా ఉండాలని తీసుకొని యాజమాన్యాలు కనుక ఆజమాయిష్ కనుక చేసినప్పుడు అయితే బాగుంటది లేకుంటే ఇక ఇట్లాంటి చావులు ఇవాళ మొన్న మొన్న ఇంకొకటి అయింది ఇవాళ ఒకటి ఈ రంగంలో ఈ అకాడమీ అకాడమిక ముగ్గురు చనిపోయారు ఎక్కడన్నా కనీసం చలన ఉన్నదా అంటే అధికారులకు కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు కదా అనుకోకుండా కలెక్టర్ గారు కనీసం వస్తదా ఎక్కడ కలెక్టర్ గారు ఏ ఒక్క స్కూల్ పోయి పాఠశాల విజిట్ చేసిన సందర్భాలు ఉన్నాయా అసలు ఊళ్ళో ఊళ్ళలో పోయి విజిట్ చేసే సందర్భాలే హడావుడి హడావుడి మంత్రులస్తే ఉంత మాగమాగం చేస్తారు కానీ విద్యా వ్యవస్థకు ఒక రోజు ఒక విలేజ్ పోయి పట్టించుకునే పాపన్న పోలే కలెక్టర్ గారికి మరి ఈ కళాశాల పాఠశాల గురుగుల పోయి పట్టించుకునే సందర్భం లేదు ఎమ్మెల్యేల చుట్టూ ఎంపీల చుట్టూ దండాలు పెట్టుకొని పోయి పోయేటువంటి కలెక్టర్లు ఉన్నంత కాలం ఇలాంటి విద్యార్థుల చావులకు విలే కారణం అని చెప్పేసి ఇలాంటి కారణాలు కనుక ఇట్ల అయితే విద్యార్థ సంఘాలు ఖచ్చితంగా కలెక్టర్ల దిష్టి బొమ్మలు ఐఏఎస్ ఐపీఎస్ల దిష్టి బొమ్మలు తగలబెట్టాల్సిన రోజులు ముందు ముందుకు వస్తాయి విద్యార్థులు తెలంగాణ కోసం అయితే ఏ విధంగా అయితే పోరాడమో అదే విధంగా అధికార యంత్రాంగంపై పని పనిచేసే విధంగా పోరాడే విధంగా కార్యాచరణ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం కంపల్సరీ యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవాలి విద్యార్థికి న్యాయం కల్పించే విధంగా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ అందరం కూడా మేము న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం జై భీమ్ జయ చెప్పండి ఇలాంటి వాటికి న్యాయం జరగాలంటే ఎలాంటి చర్యలు తీసుకుంటాం వాస్తవానికి ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత విద్యార్థి సంఘాలందరం ఇక్కడికి రావడం జరిగింది మేము విద్యార్థులతోటి కూడా మాట్లాడటం జరిగింది మీరు ఒకసారి పైకి పోయి చూస్తే ఈ హాస్టల్లో ఉన్నటువంటి కెపాసిటీ రెండు వందల నలభై మంది ఉన్నారు రెండు వందల నలభై మందికి ఎన్ని రూమ్లు ఉన్నాయి ఒక రూమ్కు ఎంతమంది పిల్లలు ఉన్నారు ఒక హాల్లో ఎంతమంది పిల్లలు పడుకుంటున్నారు ఇది వాస్తవానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం నడుస్తున్నదా లేదా అనేది మీరు దయచేసి చూడాలి మీడియా వాళ్ళని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అదేవిధంగా ఈ హాస్టల్కి సంబంధించిన టాయిలెట్స్ ఎట్లా ఉన్నాయి విద్యార్థి జ్వరం వచ్చి చనిపోయింది కాబట్టి మేము నీట్నెస్ గురించి మాట్లాడుతున్నాం టాయిలెట్స్ ఎట్లా ఉన్నాయి విద్యార్థులు పిండుకున్నటువంటి బట్టలు రూమ్లల్లో ఎక్కడ ఆరేసుకుంటున్నారు దానివల్ల జ్వరాలు వస్తాయి ఖచ్చితంగా ఎందుకంటే దోమలు ఫామ్ అవుతాయి నీట్నెస్ ఉండట్లేదు పిల్లలు ఏం చెప్తున్నారు అంటే క్లాస్ రూమ్లలోకి వెళ్ళి వాటర్ వస్తున్నాయి వర్షాలు పడతాయని చెప్తున్నారు ఏం చేస్తున్నారు మీరు ఆ యాజమాన్యం ఏం చేస్తుంది అధికారులు ఏం చేస్తున్నారు ఎప్పుడైనా వచ్చి మీరు విద్యార్థులతో మాట్లాడిన్లా హాస్టల్ ఉంటే మీరు సోషల్ వెల్ఫేర్ కావచ్చు బీసీ వెల్ఫేర్ కావచ్చు ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు మా చూసుకుంటే ప్రతి హాస్టల్లో ఒక నర్సు కానీ లేకుంటే మెడికల్ ఆఫీసర్ కానీ ఉంటారు ఈ హాస్టల్కి మెడికల్ ఆఫీసర్ ఎవరండి ఎప్పుడో ఒకసారి ఒక ఆర్ఎంపి వస్తుండ ఆర్ఎంపికి ఏం తెలుసు అది టైఫాయిడ్ జ్వరమా డెంగ్యూ జ్వరమా అసలు ఏం జ్వరం అని ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపికి వచ్చిపోయి ఆర్ఎంపికి ఏం తెలుసు మీరు ఏం పట్టించుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో మీకు ఫీజులు కావాలి కానీ ఆరోగ్యాలు వద్దా వాళ్ళకి వాళ్ళకి పైసలు కావాలి కానీ వాళ్ళ ప్రాణాలు వద్దా ఏం జరుగుతుంది అసలు ఇక్కడ వాళ్ళ ఫుడ్ ఎట్లా ఉన్నది ఇన్స్పెక్షన్ చేస్తుండ్రులు ఎప్పుడన్నా ఫుడ్ ఇన్స్పెక్టర్ ఆఫీసర్ కావచ్చు కలెక్టర్ కావచ్చు ఇక్కడ ఎందుకు లేరు అంటే విద్యార్థులు ఎట్లనన్నా పోనీయా ఫీజులు వస్తే సరిపోతుందా మీరు యూనిఫామ్ల మీద ఇరవై ఐదు వందలు తీసుకోవచ్చు లేకుంటే ఐఐటి జేఈఈ మెయిన్స్ అని చెప్పొచ్చు ఎంసెట్ అని చెప్పొచ్చు ఇంకోటి చెప్పొచ్చు ఇంకోటి చెప్పొచ్చు కానీ అసలు విద్యార్థులకు కావాల్సినటువంటి మినిమం ఫెసిలిటీస్ ఏమున్నాయో మీరు చూస్తుండలా విద్యార్థులు చదువుకునేటప్పుడు మానసికంగా ఉల్లాసంగా ఉండడం కోసం అప్పుడప్పుడు ఆటలాడిపోయాలి దీని పీటీ ఉన్నారా అండి ఫిజికల్ డైరెక్టర్ ఉన్నాడా దీనికి గ్రౌండ్ ఉందా కనీసం ఆడుకుంటే అప్పుడప్పుడు మానసికంగా శారీరకంగా వాళ్ళు స్ట్రెయిన్ అయినప్పుడు మైండ్ కొంచెం రిలీఫ్ అయినప్పుడు చదువుకున్నది ఎక్కుతుంది అందుకనే ప్రతి స్కూల్లో కాలేజీలో గ్రౌండ్ పెడతారు ఈ కాలేజ్ గ్రౌండ్ ఎక్కడ ఉన్నదండి దీనికి పీటీ పీ అసలు పీటీ ఎందుకు లేరు కాబట్టి ఈ అంశాలన్నింటి మీద ఖచ్చితంగా విచారణ జరపాలి కలెక్టర్ గారిని విద్యార్థి సంఘాలందరి తరఫున మేము కలుస్తాము దీని మీద హన్మకొండలో జరుగుతున్నటువంటి ఈ విద్యార్థుల మరణాలలో ఇది మూడవది ఇంకా జరగక ముందే రాజస్థాన్ కోట అంటారు ఇంకోటి అంటారు ఇంకోటి అంటారు రకరకాలుగా విద్యార్థులను తల్లిదండ్రులను దోచుకుంటున్నారు వరంగల్లో విద్యా సంస్థలు కాబట్టి దీని మీద ఖచ్చితంగా విచారణ జరపాలి అవసరమైతే మేము హైదరాబాద్ పోయి ఇంటర్మీడియట్ బోర్డు ముంగట కూడా ధర్నా పెట్టి కమిషనర్ గారికి వినతి పత్రం కూడా ఇస్తామని తెలియజేస్తూ దీని మీద యాజమాన్యం చర్యలు తీసుకోవాలి పోలీసులు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం దూడపా నరేష్ దళిత మైనారిటీ స్టూడెంట్ అసోషషియన్స్ స్టేట్ ప్రెసిడెంట్ థ్యాంక్ యూ వీటిల్లో ఉన్న సందేహాలు అయితేనండి ఆ యాజమాన్యానికి సంబంధించి కూడా చాలా మొండి వైఖరే చూపిస్తున్నారు ప్రతి ఇన్స్టిట్యూట్లలో కానీ ప్రతి కాలేజ్లో కానీ ఇదే సందర్భాలు రిపీట్ అవుతున్నాయి వీటిని గురించి గురించి మీరేమంటారు మొట్టమొదటిగా ఎవరైతే ఈ ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు కార్పొరేట్ కళాశాల యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వారికి కేవలం డబ్బు డబ్బు పైన ఉన్నటువంటి వ్యామోహం విద్యార్థుల పైన లేదు కేవలం ధనార్జ ధ్యేయంగా వ్యాపార ధ్యేయంగానే కళాశాల నిర్వహణ మాత్రమే నిర్వహిస్తున్నారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కళాశాలపై మానిటరింగ్ వ్యవస్థ లేదు అందులో ఇంటర్మీడియేట్కి సంబంధించినటువంటి శాఖ ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ వ్యవస్థ సంబంధించిన బోర్డు ఏదైతే ఉందో ప్రతి ఒక్క కళాశాలపై మానిటరింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కానీ ఇంటర్మీడియట్ సంబంధించిన అధికారులు సంబంధించిన మొత్తం అధికారులు కూడా ఈ యొక్క ఈ యొక్క కళాశాల యాజమాన్యంతో కుమ్మక్కయ్యి విద్యార్థుల ప్రాణాలను ఎక్కిపెట్టి ఈరోజు విద్యార్థుల ప్రాణాలకు తీసుకొచ్చినట్టు సందర్భం ఈరోజు సిగ్మా కాలేజీ కావచ్చు గతంలో జరిగినట్టు రెండు మూడు కళాశాల జరిగినట్టు ఉదంతాలు కాబట్టి వెంటనే ఏ ఈ కళాశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు వెంటనే నమోదు చేయాలి అంతేకాకుండా గుట్టు చప్పుడు కాకుండా ఈరోజు విద్యార్థిని తీసుకుపోయి ఏదో కాసులో కకృతిపడి కొంతమంది యాజమాన్యాలు కుటుంబ సభ్యులతో రాజకీయాలు చేసి కొన్ని సెటిల్మెంట్ జరుగుతున్నాయి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జిల్లా ప్రభుత్వం ఇంటర్మీడియట్ బోర్డుపై ఫస్ట్ ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి ఈ యొక్క కళాశాలపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి కళాశాల గుర్తింపు కూడా రద్దు చేయాలని విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం మేడ రంజిత్ కుమార్ తెలంగాణ విద్యార్థి పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి i don't know